Nandyal న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఆళ్లగడ్డ సిరివెల్లలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ మొదటి విడత కార్యక్రమాన్ని ప్రారంభించిన ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. నంద్యాలలో ప్లాస్టిక్ కవర్లు వాడితే కఠిన చర్యలు తప్పవు. వాహనంలో వెళ్తున్న ప్లాస్టిక్ కవర్లను పట్టుకున్న మున్సిపల్ అధికారి. శ్రీశైలం ఆలయంలో హుండీకి కన్నం వేసిన ఉద్యోగి విద్యాసాగర్ అరెస్ట్. నగదు స్వాధీనం సిఐ ప్రసాదరావు వెల్లడి. రైతుల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయం. రైతు బాగుంటేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. రైతుల శ్రేయస్సు కోసం విశేష కృషి చేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు అని మంత్రి ఎన్ఎండి ఫారూక్ వెల్లడి. ఆళ్లగడ్డలో వితంతు కొత్త పింఛన్ల పంపిణీ. అమ్మా నాన్నలకు ఇచ్చిన మాట ప్రకారం పింఛన్లకు అర్హులైన వారికి సొంత నిధులతో అన్నదానం వడ్డించిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. నంద్యాల మెప్మా కార్యాలయాన్ని పరిశీలించిన షేర్ మిషన్ మేనేజర్ ఆదినారాయణ. సిబ్బందిపై ఆగ్రహం, ప్రజలకు అందుబాటులో ఉండాలని హెచ్చరికలు జారీ. ఆళ్లగడ్డ మందలూరు గ్రామంలో దారుణం. రుద్రవరం మండలం మందలూరు గ్రామంలో చోటు చేసుకున్న దారుణ ఘటన. నంద్యాల పాలిటెక్నిక్ డిప్లొమా కోర్సులలో రెండు దఫాల వెబ్ కౌన్సిలింగ్. ఐదో తేదీ దరఖాస్తులు తీసుకోబడునని ప్రిన్సిపల్ శైలేంద్ర కుమార్ వెల్లడి. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ మొదటి విడత కార్యక్రమాన్ని ప్రారంభించిన ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. సిరివెల్ల మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన రైతుల సదస్సులో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ రైతులకు ఎంతో మేలు చేసే విధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, రైతులకు ఎంత చేసినా వైఎస్ఆర్సీపీ నాయకులు బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు అఖిలప్రియ. కష్టకాలంలోనైనా రైతులకు నీరు అందించిన ఘనత ఎన్డీఏ కూటమి ప్రభుత్వందేనని, రైతే రాజు అన్నారు. కానీ వైసీపీ ప్రభుత్వంలో ఏనాడైనా రైతు రాజు అయ్యాడా అని ప్రశ్నించారు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. రైతులకు అవసరమైన క్రిమిసంహారక మందులు అందుబాటులో ఉంటాయని, అలాగే రైతులు ఉపయోగించే డ్రోన్లు ఉన్నాయని రైతులకు సూచించారు ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ.
బాగున్నారా? మాట్లాడినా లేదు, అబ్జెక్షన్ పెట్టదు. నేను పార్టీ నుంచి కూడా తెప్పించాను. నమస్తే నమస్తే నమస్తే. బాగున్నా బాగున్నా. నమస్తే నమస్తే అన్న, బాగున్నారా? నమస్తే నమస్తే. దా దా. ఏం చాలా రోజులు కనిపించలే నాకు కనిపించలే అయితే.
నిజంగంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము చేసే కార్యక్రమాలన్నీ చూస్తుంటే చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే చెప్పిన మాట ప్రకారము అన్ని పనులు కూడా చేసుకుంటూ రావడము, ఇంత లోటు బడ్జెట్ ఉన్నా, రాష్ట్రం పైన ఇంత ఒత్తిడి ఉన్నా, అప్పులున్నా, ఇవన్నీ ఉన్నా కూడా చెప్పిన పనులు చేసుకుంటూ రావడం అంత సులభం కాదు. కానీ ఈరోజు మేము ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్రాన్ని ఏ విధంగా బాగుపరచాలా, రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే దిశలో మేమందరం కూడా కృషి చేస్తున్నాము. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు ఎక్కడ కూడా మేము మర్చిపోలేదు, అవతలోళ్ళని మర్చిపోనీయట్లేదు. మీరు కూడా గుర్తు పెట్టుకునేలాగా ఈరోజు మేము పనులు చేస్తున్నాము.
నంద్యాల పట్టణంలో ప్లాస్టిక్ కవర్లు నిషేధించాలని వ్యాపారస్తులకు నోటీసులు ఇవ్వడం జరిగిందని, అదేవిధంగా ఎవరైనా కానీ వ్యాపారస్తులు ప్లాస్టిక్ కవర్లు వాడితే వారిపై జరిమానా విధించడం జరుగుతుందని మున్సిపల్ కమిషనర్ శేషన్న పేర్కొన్నారు. ఈ సందర్భంగా సచివాలయం సిబ్బంది మార్కెట్లో వ్యాపారస్తుల వద్ద ప్లాస్టిక్ కవర్లపై దాడులు నిర్వహించారు. అదేవిధంగా వాహనంలో షాప్కు కావాల్సిన వస్తువులను తీసుకెళ్తుండటంతో సచివాలయ సిబ్బందికి అనుమానం వచ్చి వాహనాన్ని పం తనిఖీ చేయగా ప్లాస్టిక్ కవర్లు ఉండడంతో వాటిని మున్సిపాలిటీ కార్యాలయంలో ప్లాస్టిక్ కవర్లను అధికారులకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నంద్యాల పట్టణంలో ప్లాస్టిక్ కవర్లను నిషేధించాలని కమిషనర్ ఆదేశించారని, వ్యాపారస్తులకు నోటీసులు ఇవ్వడం జరిగిందని, ఎవరైనా కానీ ప్లాస్టిక్ కవర్ వాడితే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, అదేవిధంగా జరిమానా కూడా విధించడం జరుగుతుందని తెలిపారు.
అంటే ఎందుకని
నేనన్నానా సార్?
నన్ను తీసేయమంటారు సార్ అని.
నే విలువలు ఉంటాయి సార్ అన్నా సార్. నేను కూడా లేదు, ఆడ దొరుకుంటున్నా అంతే.
ఇప్పుడు ఎవరు పట్టేది?
మనకి వార్డులో.
గారి ఆదేశాల మేరకు ఈ సింగిల్ యూస్ ప్లాస్టిక్ ప్లాస్టిక్ కవర్ల బ్యాన్ పైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇలాగే ప్రతి షాపులకు నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో భాగంగా మనకు మనకు పాత బస్తీలో వాహనాన్ని తనిఖీ చేయగా సుమారుగా డెబ్బై ఐదు కేజీల ప్లాస్టిక్ సంచులు మనము బ్యాన్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ఇదే విధంగా ప్రతి షాపుల పైన, ప్రతి అంగళ్ళ పైన కూడా మనకి తనిఖీ చేసి వాటిపైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రజలు, షాపులు అందరూ కూడా సహకరించి ఈ సింగిల్ యూస్ ప్లాస్టిక్ ని బ్యాన్ చేయాలి, అరికట్టాలి, ప్లాస్టిక్ కవర్ ని మనము నిషేధించాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో పర్యావరణ పరిరక్షణలో భాగంగా కమిషనర్ గారి ఆదేశాలను తూచా తప్పకుండా మనం పాటించాలి. పాటించడంలో భాగంగా సచివాలయ సెక్రటరీలు, మేస్త్రీలు, అలాగే శానిటరీ ఇన్స్పెక్టర్ల సూచనల మేరకు ఈ దాడులు నిర్వహించి మనకి ఈ దాడులను ఇదే విధంగా మనం కంటిన్యూ చేసి ప్లాస్టిక్ ని అరికట్టడంలో భాగంగా కృషి చేస్తాము చేస్తున్నామని చెప్పేసి తెలియజేయడం.
శ్రీశైలం ఆలయంలోని స్వామివారి హుండీలో పరిచారకుడు నగదు చోరీకి పాల్పడి పారిపోయిన విద్యాసాగర్ను శ్రీశైలం పోలీసులు అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేశారు. నిందితుడు విద్యాసాగర్ నుంచి ఒక లక్ష ఇరవై నాలుగు వేల రెండు వందల నగదు స్వాధీనం చేసుకుని సీజ్ చేశామని మీడియాకు సిఐ ప్రసాదరావు వెల్లడించారు. అయితే నిందితుడు గత తొంభై రోజులుగా ఆలయంలోని హుండీలో పన్నెండు దఫాలుగా చోరీకి పాల్పడ్డాడని, దేవాలయంలో పరిచారక వృత్తిలో ఉంటూ అర్ధరాత్రి సమయాలలో చోరీకి పాల్పడినట్లు సీసీ కెమెరాలలో గుర్తించినట్లు సిఐ ప్రసాదరావు వెల్లడించారు. అయితే పన్నెండు సార్లలో మొత్తం నగదు మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల రెండు వందల రూపాయల నగదు చోరీ చేశాడని విచారణలో తేలిందన్నారు. కొంత నగదును తన గృహానికి ఖర్చు చేశారని, మరికొంత నగదుతో రాయల్ ఎన్ఫీల్డ్ కొనుక్కొని జల్సాలకు అలవాటు పడినట్లు తెలిపారు. పరిచారకుడు విద్యాసాగర్ అయిన నిందితుడి నుంచి నగదుతో పాటు రాయల్ ఎన్ఫీల్డ్ మోటార్ బైక్ను కూడా సీజ్ చేశామని సిఐ ప్రసాదరావు వివరించారు. అనంతరం నిందితుడైన పరిచారకుడు విద్యాసాగర్పై three not six B N S section case నమోదు చేసి ఆత్మకూరు కోర్టులో హాజరుపరిచామని తెలిపారు. గత నెల పదహారవ తేదీన శ్రీశైలంలోని స్వామివారి గర్భాలయంలో హుండీలో విద్యాధర్ చోరీకి పాల్పడినట్లు సీసీ ఫుటేజీ ఆధారంగా దేవాలయం అధికారుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసి రికవరీ చేసిన నగదుతో పాటు బైకును కూడా మీడియా సమావేశంలో హాజరుపరిచామని సిఐ ప్రసాదరావు మీడియాకు వెల్లడించారు. రైతుల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని, రైతుల సంక్షేమం కోసం దేశంలో ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు అమలు చేయడం జరుగుతుందని రాష్ట్ర మైనారిటీ న్యాయ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకాశం జిల్లా దర్శి గ్రామంలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి మొదటి విడతగా ఒక్కొక్క రైతుకు అన్నదాత సుఖీభవ ద్వారా ఐదు వేలు, పీఎం కిసాన్ ద్వారా రెండు వేలు, మొత్తం ఏడు వేల రూపాయలు రైతుల అకౌంట్కు జమ చేయడం జరిగింది. ఈ సందర్భంగా నంద్యాల మండలం పరిధిలోని కానాల గ్రామంలోని బుగ్గ రామేశ్వరం దేవాలయంలో ఏర్పాటు చేసిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ జిల్లా స్థాయి కార్యక్రమంలో రాష్ట్ర న్యాయ మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్, జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా, రైతు సంఘాల నాయకులు, వ్యవసాయ శాఖ అధికారులు పాల్గొని పీఎం సీఎం గారి ప్రత్యక్ష ప్రసంగాన్ని వీక్షించారు. ఈ సందర్భంగా రాష్ట్ర మైనారిటీ న్యాయ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ, రైతులు పంట వేసినప్పటి నుంచి ధాన్యం ఇంటికి వచ్చే వరకు ప్రభుత్వం అండగా ఉంటూ రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధరలు కల్పించడం జరుగుతుందన్నారు. రైతు బాగుంటే రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రైతుల సంక్షేమానికి విశేష కృషి చేయడం జరుగుతుందన్నారు.
సార్ ఒక్క సెకండ్ సార్. అన్నా అన్నా మీరు ఎన్ని
సెల్ వస్తుంది.
కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా ఇప్పించినటువంటి మండల వ్యవసాయ అధికారి.
ఈరోజు గౌరవ మంత్రివర్యుల వారితో కలిసి కానాల గ్రామంలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ప్రోగ్రామ్ లో పాల్గొనడం చాలా సంతోషం. ఇప్పుడే మనం పిఎం గారి సందేశం విన్నాం, అలాగే సీఎం గారి సందేశం కూడా విన్నాం. అన్నదాత సుఖీభవకు సంబంధించి మనకి ప్రతి రైతుకి అంటే పది సెంట్లు భూమి పైనున్న ఏ రైతు కన్నా కూడా సంవత్సరానికి మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలిపి ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందిస్తూ ఉన్నాయి. ఆ ఆర్థిక సహాయం మనకి మూడు విడతలుగా అందుతుంది. మొదటి విడతలో పిఎం కిసాన్ నుంచి రెండు వేలు, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేలు, ఏడు వేల రూపాయలు మీ అందరికీ ఈ రోజు అకౌంట్ లో పడుతుంది. రెండో విడతలో పిఎం కిసాన్ నుంచి రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేలు, మరో ఏడు వేలు పడుతుంది, అంటే పద్నాలుగు వేలు.
దాని ద్వారా మనకు ఉపాధి కలగాల, కొన్ని పరిశ్రమలు రావాలా, కొన్ని విద్యా సంస్థలు రావాలా. కాబట్టి దానికోసం అమరావతి డెవలప్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు ఈరోజు అమరావతిలో ఎవరైనా వచ్చినప్పుడు బయట నుంచి వచ్చిన వాళ్ళకి ఏదో అన్ని ఫెసిలిటీస్ కావాలి కదా, ఫైవ్ స్టార్ హోటల్స్ కావాలా, అవుటర్ రింగ్ రోడ్డు కావాలా, ఇండస్ట్రీస్ రావాలంటే ఇవన్నీ కష్టపడాలా. నేను సింగపూర్ పోయి నాలుగు రోజులు ఎందుకున్నారు ముఖ్యమంత్రి గారు? మన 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 ప్రాంతంలో ఉపాధి కలగాల, దాదాపు ఇరవై లక్షల మందికి నేను ఉపాధి కలిగిస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. దాని కాన్సెప్టే, దానికోసమే ఆయన ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈరోజు డిఎస్సీ చూస్తే ఆడపిల్ల పిల్లలంతా కానిస్టేబుల్ ఉద్యోగాలు వచ్చినాయి, చాలా సంతోషం. ఈ రోజు కొంచెం దాదాపు ఆరు వేల ఏడు వందల మంది ఆడ ఆడ మొత్తం కానిస్టేబుల్ అయినారంటే అందరూ వెయ్యి మంది మా ఆడబిడ్డలు వచ్చినారు. ఏ రకంగా వచ్చినారు? కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు రిక్రూట్మెంట్ జరిగింది, ఈ రోజు వాళ్ళకంతా ఉపాధి కలిగింది, ఉద్యోగాలు వచ్చినాయి. ఈ రకంగా పార్టీ ముందుకు పోతా ఉంది. ఈ రోజు మనం రైతులు.
ఆళ్లగడ్డ పట్టణంలో మార్కెట్ యార్డులో ఏర్పాటు వితంతు పింఛన్ల కార్యక్రమానికి హాజరయ్యారు భూమా అఖిలప్రియ. ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ అమ్మా నాన్నలకు ఇచ్చిన మాట ప్రకారం పింఛన్కు అర్హులైన వారికి సొంత నిధులతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి పింఛన్దారులకు అన్నం వడ్డించి వారితో పాటు భోజనం చేసి పింఛన్ ఇచ్చిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తల్లిదండ్రులను ఇప్పుడు నేను చూడలేకపోయినా మీ అందరిలో మా తల్లిదండ్రులను చూసుకుంటూ ఈరోజు భోజనం పెట్టి మరీ పింఛన్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉందని భూమా అఖిలప్రియ తెలిపారు. ఇప్పటి నుంచి వచ్చిన పద్ధతి కాదని, మా నాన్న భూమా నాగిరెడ్డి ఉన్నప్పటి నుంచి ఇలా భోజనాలు పెట్టి పింఛన్ ఇవ్వడం సాంప్రదాయంగా ఉందని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. ఈ కార్యక్రమానికి అన్ని విధాలుగా సహాయపడిన కార్యకర్తలకు, వివిధ శాఖల సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ.
మీరు ఆవులకు ఉంటే కనుక బాగా వచ్చేది.
అవతలకి వచ్చింటే బాగుండు, మీరు అక్కడ వచ్చింటే బాగుండు.
ఎవరు లేరులే.
నుంచి ఎన్ని ఇబ్బందులు పడి ఎన్నిసార్లు తిరిగితే వాళ్ళకి పెన్షన్ వస్తుంది. ఊరికే అట్లా పెన్షన్ ఇవ్వడం కాకుండా అందరినీ కూడా కూర్చోబెట్టి, ఆ తల్లులందరినీ కూడా కూర్చోబెట్టి మనస్ఫూర్తిగా వాళ్ళందరి ఆశీర్వాదాలు తీసుకొని కడుపు నిండా వాళ్ళకి భోజనం పెట్టి పెన్షన్ ఇస్తే వాళ్ళ ఆశీర్వాదాలు మనకి ఎప్పటికీ ఉంటాయని చెప్పి నా తండ్రి గతంలో చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా నేను మంత్రి ఉన్నప్పుడు కూడా కొత్త పెన్షన్ ఎంతమందికి వస్తే కూర్చోబెట్టి వాళ్ళందరికీ పెన్షన్ చేతిలో ఇవ్వడం అనేది మాకు కూడా చాలా తృప్తిగా ఇచ్చింది. మళ్ళీ ఇప్పుడు మన అధికారంలోకి వచ్చినాము, మళ్ళీ కొత్త పెన్షన్లు వచ్చినాయి, మళ్ళీ ఆ కార్యక్రమం మళ్ళీ మొదలు పెడితే బాగుంటుందని చెప్పి ఈ రోజు మీ అందరినీ కూడా ఇక్కడికి నేను పిలుచుకొచ్చి భోజనం పెట్టే కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. నాకు తెలుసు మీరందరూ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ఎప్పటి నుంచో చాలా మంది భర్త చనిపోయిన వాళ్ళు మాకు పెన్షన్ వస్తుందో రాదో ఎన్నో ఇబ్బందులు పడి ఆఫీసుల చుట్టూ తిరిగి నాయకుల చుట్టూ తిరిగి ఎన్నో ఇబ్బందులు పడి ఉంటారు. అవన్నీ కూడా మేము మర్చిపోలేదని తెలియజేయడానికే మీ అందరినీ కూడా ఈ విధంగా ఇక్కడికి రమ్మని చెప్పడము జరిగింది. సో మీరు మన ప్రభుత్వం వచ్చింది, మంచి పనులు చేసే ప్రభుత్వం వచ్చింది, మీ అందరి సమస్యలను తీర్చే ప్రభుత్వం వచ్చింది. అధికారులు కూడా గతంలో ఏమైంది, టైంకి జీతాలు వేయకపోవడం వల్ల కూడా వాళ్ళు కూడా పనిచేయాలా వద్దా అనే పరిస్థితిలో ఉండినారు. కానీ ఇప్పుడు పెన్షన్ ఒకటో తారీఖు అంటే ఒకటో తారీఖే మీకు పెన్షన్ పంచుతున్నాను. అది కూడా గతంలో మూడు వేల పెన్షన్ ఇవ్వడానికి ఐదు సంవత్సరాలు తీసుకున్నారు గతంలో ప్రభుత్వము. కానీ చంద్రబాబు నాయుడు గారు అమ్మ గుర్తుందా, గతంలో రెండు వందల పెన్షన్ ఉండేది. రెండు వందల పెన్షన్ నుంచి రెండు వేల రూపాయలకి పెన్షన్ పెంచింది చంద్రబాబు నాయుడు గారు. ఆ రెండు వేలను మూడు వేలు చేస్తామన్నాడు జగన్మోహన్ రెడ్డి, అది కూడా చేయలేకపోయినాడు. ఒక్క వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఒకేసారి పెన్షన్ పెంచి టైంకి పంచడము, అందరి తరపు నుంచి కూడా ప్రజలందరూ కూడా శభాష్ అనిపించుకునేలాగా ఈరోజు మా ప్రభుత్వం పనిచేస్తుంది. ఇక్కడ ఆళ్లగడ్డలో మీ అందరూ కూడా శోభమ్మ అంటే బాగా పరిచయము, మీ ఇంట్లో వ్యక్తిగా మీరు భావిస్తారు. మరి మా అమ్మ పేరు మీద పెట్టిన ట్రస్ట్ తరపు నుంచి కొన్ని కార్యక్రమాలు ఎప్పుడు కూడా మనం చేస్తూ ఉంటాం. దాంట్లో భాగంగానే ఈ రోజు ఇంతమంది తల్లులకి, నా తల్లికి నేను కడుపు నిండా భోజనం పెట్టే అవకాశం నాకు లేకపోయినా ఇంతమంది తల్లులకి భోజనం పెట్టే అవకాశం నాకు ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయంలో ఉన్న మెప్మా కార్యాలయాన్ని షేర్ మిషన్ మేనేజర్ ఆదినారాయణ రావడంతో మెప్మా సిబ్బంది ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం వారిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా కార్యాలయాన్ని ఆదినారాయణ పరిశీలించారు. సిబ్బందితో వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అలాగే కార్యాలయంలో అన్ని వస్తువులు ఉన్నాయా లేవా అంటూ ఆరా తీశారు. అనంతరం వారు మాట్లాడుతూ విజయవాడ నుండి రావడం జరిగిందని, మెప్మా కార్యక్రమంలో కార్యాలయంలో వస్తువులు ఉన్నాయా లేవా, నూతన బిల్డింగ్ నిర్మించారా, వాటిలో వస్తువులు ఉన్నాయా లేవా పరిశీలించడం జరుగుతుందని, ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలో ఉన్న మెప్మా కార్యాలయాన్ని పరిశీలించడం జరిగిందని, ఇక్కడ అన్ని వస్తువులు ఏర్పాటు చేయడం జరిగిందని, అదేవిధంగా జరగబోయే పొదుపులు అయితే ఏ చేతి వృత్తులు పనులు అయితే మహిళల్లో ఉన్న చైతన్యాన్ని వెలుగు చేయడంతో పాటు కలెక్టర్ అదేవిధంగా మినిస్టర్ని కలిసి ఎలా చేయాలి, రాబోయే రోజుల్లో వారికి జరగబోయే అభివృద్ధి పనులను వారికి వివరించాలని తెలిపారు.
ఓకే, నమస్కారం అండి. నా పేరు ఆదినారాయణ. నేను స్టేట్ మిషన్ మేనేజరు, ఆ, విజయవాడ హెడ్ ఆఫీస్లో ఉంటాను. నేను ఇన్స్టిట్యూషన్ బిల్డింగ్, స్వచ్ఛాంధ్ర, స్వర్ణాంధ్ర ఇలాంటి మొత్తం కార్యక్రమాలు చూస్తూ ఉంటాము. ఈరోజు గౌరవ మిషన్ డైరెక్టర్ గారు ఏవైతే రాష్ట్రంలో కొత్త ఆఫీసులు ఓపెన్ చేశాము, కొత్త జిల్లాల్లో అన్ని జిల్లాల్లో అన్ని కొత్త ఆఫీసులు ఓపెన్ చేశాము. అందులో భాగంగా నేను నంద్యాలలో పీడీ ఆఫీస్ను చూడడానికి విజిట్ చేయడం జరిగింది. పీడీ ఆఫీస్లో ఉండాల్సినటువంటి వసతులన్నీ ఇక్కడ ఉన్నాయా లేదా, వాటి అన్ని ఎలా మెయింటైన్ చేస్తున్నారని చూడడానికి వచ్చాము. ఇక్కడ నుంచి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, ఆ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆ, గౌరవ మినిస్టర్ గారు, అలాగే పెద్దలు ఆ, ఎవరైనా ఉన్నా వాళ్ళందరి దగ్గరికి మా వాళ్ళందరూ వెళ్ళి ఇక్కడ జరిగే మెప్మా జరిగే యాక్టివిటీస్ అన్ని వాళ్ళతో అందరితో షేర్ చేస్తూ, జిల్లాలో ఎప్పటికెప్పుడు రివ్యూలకు ఇక్కడ నుంచి ఒక స్టాఫ్ ఆఫీస్ ఉంటుంది కాబట్టి కంటిన్యూ హాజరవుతూ ఈ నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి మున్సిపాలిటీలలో అన్నింటిలో కూడా ఆ, మనం ఇక్కడ నుంచి రివ్యూలు చేసుకుంటూ జిల్లాను హెడ్ క్వార్టర్లో డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఒక వింగ్ను ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు. మరి జిల్లాలో మొత్తం ఆరు మున్సిపాలిటీలు ఉంటాయి. ఈ ఆరు మున్సిపాలిటీలు వచ్చేసి ఒకటి ఇక్కడ మనకు ఆళ్ళగడ్డ ఒకటి వస్తుంది, నందికొట్కూరు ఒకటి వస్తుంది, మెయిన్ నంద్యాల హెడ్ క్వార్టర్ ఇటు నంద్యాల హెడ్ క్వార్టర్ వస్తుంది, అలాగే డోన్ వస్తుంది, బేతంచెర్ల వస్తుంది, ఈ నా ఆత్మకూరు అనేది ఈ ఆరు మున్సిపాలిటీలు ఇక్కడ ఈ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ నుంచి మానిటరింగ్ చేయడం జరుగుతుంది. ఇదివరకు కర్నూలులో ఉండేవారు. ఇక్కడికి ఒక సపరేట్ పీడీని కూడా తొందరలోనే అలొకేట్ చేస్తాము, పర్మనెంట్ పీడీని. ఇప్పుడు ఇన్ఛార్జ్ పీడీగా మన గౌరవనీయులు ఆసిఫ్ ఖాన్ గారు ఇక్కడ ఇన్ఛార్జిగా ఉండి చూస్తారు. అలాగే ఈ ఆఫీస్ సెటప్లో మేము ఒక జూనియర్ అసిస్టెంట్ను, ఒక ఆఫీస్ అటెండర్ను, వీళ్ళందరినీ మన టీఈలు ఒక నలుగురు ఉండాలా ప్రతి ఆఫీసుకి కూడా. మొదటగా అన్ని సబ్జెక్ట్ చూడడానికి ఈ మా టీఈను ఒకరిని ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఈ ఆఫీస్ను సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ మెప్మా యాక్టివిటీస్ను ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు అనుగుణంగా, అలాగే మా పురపాలక శాఖ మంత్రివర్యులు నాగా నారాయణ గారు వారు ఇచ్చినటువంటి ఆదేశాలను గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, ఎండి గారు ఇచ్చే ఆచారం అన్ని కూడా తూచా పట్టకుండా దీన్ని డెవలప్ చేస్తూ రాష్ట్రంలో వన్ ఆఫ్ the best డిస్ట్రిక్ట్గా తీసుకురావాలనే ఉద్దేశం ఏదైతే ఉందో తీసుకొస్తూ మెప్మా యాక్టివిటీస్ అన్ని కంటిన్యూ చేస్తాము. మెప్మా ద్వారా చాలా రకరకాల ఇరవై ఎనిమిది రకాల కొత్త యాక్టివిటీస్ని చేయడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మినిస్టర్ అయిన తర్వాత. అందులో ర్యాపిడో అని, అలాగే స్మార్ట్ స్ట్రీట్ అని, తృప్తి క్యాంటీన్స్ అని, మహిళలందరినీ లైవ్లీహుడ్స్ యూనిట్లో ప్రత్యేకమైన ఒక లైవ్లీహుడ్స్ యూనిట్స్ చేయాలని ఈ సంవత్సరం ముప్పై వేల మందిని ఒక టార్గెట్ పెట్టుకొని ఈ కొత్త కార్యక్రమాలన్నీ చేయడం జరుగుతుంది.
ఆళ్లగడ్డ మందలూరు గ్రామంలో దారుణం. రుద్రవరం మండలం మందమూరు గ్రామంలో దారుణ ఘటన చోటు చేసుకుంది. పదమూడేళ్ల బాలికపై దూరపు బంధువు అయిన నిందితుడు అత్యాచారానికి పాల్పడ్డాడు. కూలి పనుల కోసం తీసుకెళ్లి నిందితుడు మేస్త్రి బాలికను అత్యాచారం చేసినట్లు తెలుస్తోంది. తనపై అత్యాచారం జరిగినట్లు బాలిక కుటుంబ సభ్యులకు తెలిపింది. దాంతో ఆ బాలిక కుటుంబ సభ్యులు రుద్రవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు మేరకు పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ చేపట్టారు. వైద్య పరీక్షల నిమిత్తం బాధితురాలైన బాలికను ఆళ్లగడ్డ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పూర్తి విషయాలు ఇంకా తెలియాల్సి ఉంది. నంద్యాల ప్రభుత్వ పాలిటెక్నిక్లో పాలిటెక్నిక్ డిప్లొమా కోర్సులలో రెండు దఫాల వెబ్ కౌన్సిలింగ్ అనంతరం మిగిలిన ఖాళీ సీట్ల అడ్మిషన్లకు దరఖాస్తులు చేసుకోవాలని ప్రిన్సిపల్ శైలేంద్ర కుమార్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా పాలిటెక్ కాలేజీలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ పాలిటెక్నిక్ కళాశాలలో డిప్లొమా కోర్సులకు అడ్మిషన్లు జరుగుతున్నాయని, ఖాళీగా ఉన్న వాటికి అభ్యర్థులు ఈఎస్సీ ప్రభుత్వ పాలిటెక్నిక్లో నాలుగవ తేదీన దరఖాస్తును ఫారం చేసుకుని పూర్తి చేస్తున్న దరఖాస్తుతో పాటు ధృవపత్రాల జిరాక్స్ పత్రాలను జత చేసి సమర్పించాలని, ఖాళీ సీట్లు సంబంధిత కోటా ప్రతిపాదికన మాత్రమే భర్తీ చేయబడతాయని, పాలిసెట్ ప్రవేశ పరీక్ష వ్రాసిన మరియు వ్రాయని విద్యార్థులు దరఖాస్తు చేసుకున్నటకు అర్హులని, అదేవిధంగా ఎవరైనా కానీ ప్రైవేట్ కళాశాలలో నమోదు చేసుకుంటే మాత్రం ఇక్కడ అర్హులు కారని, అక్కడ కౌన్సిల్ చేసుకొని ఇక్కడ అప్లై చేసుకోవాలని, అటువంటి వారికి మాత్రమే ఎలిజిబిలిటీ అవుతారని తెలిపారు.
నుంచి ఇంకో బ్రాంచ్కి మారాలనుకున్నటువంటి విద్యార్థులు కూడా వేకెన్సీ సీట్స్ బట్టి ఇవ్వడం జరిగింది. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మిగిలిన సీట్స్ను స్పాట్ అడ్మిషన్స్ ద్వారా ఫిలప్ చేయడం జరుగుతుంది. ఈఎస్సి గవర్నమెంట్ పాలిటెక్నిక్ నంద్యాలలో వేకెన్సీ పొజిషన్స్ చూస్తే సివిల్ ఇంజనీరింగ్లో మూడు ఖాళీలు ఉన్నాయి, మెకానికల్ ఇంజనీరింగ్లో పద్దెనిమిది ఖాళీలు ఉన్నాయి. వీటిని ఐదవ తారీఖు ఉదయం పది గంటలకు స్పాట్ అడ్మిషన్ ద్వారా ఫిలప్ చేయడం జరుగుతుంది. ఈ అడ్మిషన్స్ కోసం ఎలిజిబిలిటీ చూస్తే ఎంట్రన్స్ రాసి ఎక్కడా కూడా అడ్మిషన్ తీసుకొని వాళ్ళు కానీ లేదా ఎంట్రన్స్ రాయని వారు కూడా వీటికి అప్లై చేసుకోవచ్చు. కాకపోతే ఎంట్రన్స్ రాసి ర్యాంక్ పొందిన అభ్యర్థులకు ముందుగా ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ మెరిట్ ప్రకారంగా ఫిలప్ చేసిన తర్వాత ఇంకా ఏవైనా మిగిలితే అప్పుడు ఎంట్రన్స్ రాయకుండా టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్లకు ఈ సీట్స్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి సర్టిఫికెట్స్ అన్నీ కూడా వాళ్ళు original certificates plus xerox set ఐదో తారీఖు తీసుకొని రావాల్సి ఉంటుంది. ఎంట్రన్స్ రాసిన వాళ్ళు rank card, hall ticket, entrance రాయని వాళ్ళు tenth class mark list, fourth నుంచి టెన్త్ వరకు స్టడీ సర్టిఫికెట్స్, తర్వాత క్యాస్ట్ సర్టిఫికెటు, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెటు, అన్నిటికంటే ముఖ్యంగా ట్రాన్స్ఫర్ సర్టిఫికెట్ అనేది ఖచ్చితంగా తీసుకొని రావాలి. ఒరిజినల్ సర్టిఫికేట్ యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే ఎంట్రన్స్ రాసి ర్యాంక్ తెచ్చుకొని వేరే కాలేజీల్లో సీటు పొందిన అభ్యర్థులు అక్కడ జాయిన్ అయి ఉంటే మాత్రం మనకి ఇక్కడ అడ్మిషన్ ఇవ్వరు. ఖచ్చితంగా వాళ్ళు సీట్ క్యాన్సిల్ చేసుకొని టీసీ తెచ్చినప్పుడు మాత్రమే వాళ్ళ అడ్మిషన్ టేకప్ చేయడం జరుగుతుంది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే స్పాట్ అడ్మిషన్ ద్వారా అడ్మిట్ అయినటువంటి విద్యార్థులకు ఎలాంటి స్కాలర్షిప్ అనేది ఎలిజిబిలిటీ ఉండదు. తర్వాత వాళ్ళు టోటల్ ఫీజు నాలుగు వేల ఏడు వందల రూపాయలు ఇమీడియట్గా చెల్లించాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ ఐదో తారీఖు మంగళవారం జరుగుతుంది. తర్వాత నాలుగో తారీఖున మీరు కాలేజీలో అప్లికేషన్ తీసుకొని ఆ డేటా ఫిలప్ చేసి ఇవ్వాలి. ఐదో తారీఖు ఉదయం పది గంటలకు ఒరిజినల్ సర్టిఫికెట్స్ మరియు జిరాక్స్ సర్టిఫికెట్స్తో మా కళాశాలలో జరిగేటువంటి స్పాట్ అడ్మిషన్కు మీరు హాజరు కావాల్సి ఉంటుంది. సీట్ కన్ఫర్మ్ అయిన వెంటనే మీరు నాలుగు వేల ఏడు వందల రూపాయలు ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఈ సీట్స్ అన్నీ కూడా మెరిట్ ప్రకారంగా మరియు సీటు వేకెన్సీ కేటగిరీ ప్రకారంగా ఫిలప్ చేయడం జరుగుతుంది. టోటల్గా మనకు మెకానికల్లో పదిహేడు, పద్దెనిమిది, ఎలక్ సివిల్లో మూడు సీట్లు ఖాళీ ఉన్నాయండి. ఈ ప్రాసెస్ అంతా కూడా ఐదో తారీఖు మాత్రమే జరుగుతుంది.
ఇవి ఈనాటి వార్తలు. చూస్తూనే ఉండండి నంద్యాల న్యూస్.